తిరిమి చీరలు వేస్తున్నారు నీ గ్యాప్లో చీరలు వేస్తున్నా ఉండమని చెప్పి ఇక్కడే.
ఐదు మంది పిల్లలను పట్టుకొని మరి ముగ్గురికి ఎట్లు కొట్లాడితే పూలు తెచ్చేది తెలుసా అని ఏమో, అరే నువ్వు నోరు మూసుకొని ఉండలే, ఆ బాబు కిందికి వేసుకొని తొక్కుతా చూడండి అనిన తర్వాత మాట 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 పెరిగిపోయింది. పెరిగిపోయినాక రాత్రి బూదిన టైంలో ఏమింది, ఈ ఏమంటే ఇంకా ప్రేమ ఇంకా పడిపోవాల్సింది ఆయన. నిజమా కాదక్క ఇది? ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో జరిగేది ఇది. మొగుడు డబ్బులు తెచ్చినారంటే వెయ్యి రూపాయలు అంటేనే పట్టం జల్లి పోయి డజన్ కోడిగుడ్లు తీసుకుని కోడిగుడ్లు తెచ్చేలోపు రెండు చపాతీలు రెడీ అవుతాయి. కోడిగుడ్లు రెడీ అయితే అబ్బాయి నైన్టీన్ క్వార్టర్ మింగింటాడు. కాకపోతే ఏం మాట్లాడరు ఇంట్లో అక్క వాళ్ళు, ఏం మాట్లాడరు. వెయ్యి రూపాయలు తెచ్చిచ్చినాడు కదా, అదే ఏమి తేలేదనుకో, అబ్బబ్బబ్బ వీళ్ళప్ప వీళ్ళమ్మ ఇంతకంటే పెట్టింది దినా వీళ్ళ పైన వచ్చి చూసుకుంటుంది టీవీని. ఇట్లా జరుగుతున్నప్పుడు ఏమైనా భర్తలు కొట్లాడకంటే కొట్లాడకంటే రాత్రి పప్పు రోజు తక్కువ వచ్చిన దానికి భార్య భర్త పోయి భార్యని రెండేట్లు కొట్టినాడు. కొట్టిన తర్వాత ఏం చేసినది ఏమ్మా సాపించుకంటే కూర్చొని వీని తాడు దిగా, వీని దుబ్బు తెచ్చా, వీని ఎత్తుకంటే పోకంటే పోనని వీని కొంపుకొచ్చి వీని నా ముక్కులాకి ఇంత ములిగ్గులు లేదప్ప తండ్రి బల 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 కొట్టుకుంటున్నా. కొట్టుకుంటారా కొట్టుకోరా? దీనికి ముందు ఒకటి చెప్పాలా, సంసారం గుట్టు మొగ ఏమనుకుంటాడక్క, మొగుడు వచ్చి పెండ్లం నాలుగేట్లు కొట్టే రెండేట్లు కొట్టే కన్నా లేదు, లబ లబ ఓయమ్మా ఓ వదినా ఓ తల్లే వీని దుంపు దిగ దించకంటే పోనన్ను అరికినమ్మా చంపినమ్మా వీడని చెప్పాలి. ఊరబ్బికి ఆయన బయటకు వచ్చి లబలబ కొట్టుకుని అరుస్తారు. అరుస్తారా అర్రా? నిజంగా చెప్పాడక్క, అరుస్తారా అర్రా? పది మందిని గుప్పేస్తారు, ఊరినే కానీ గుప్పేస్తారు. అదే మామూలుగా ఇంట్లో కిందికి వేసుకొని కొట్టు, బయటకు వచ్చి ఏ పని పెండ్లం కొట్టిందంటే నన్నా, దానికి ఏమేం కావాలి వాళ్ళంటే నన్ను కొడతారా, పెయ్య మీ విమానం మోదింటారు, కిందికేసి ఎక్కింటారు. అట్లా మేము సంసారం గుట్ట అంటే మీరు సంసారం రచ్చ అంటారు. అట్లా ముక్కిలాక ములుగ్గులు లేదు, ముక్కిలాక ములుగ్గులు లేదు అంటుంటే వీయన పోయి ఏం చేశారు భర్త, ఏరే వాళ్ళతో రెండు వందలు అప్పు చేసి మంచిగా రాగి వచ్చినాడు. రాత్రి పన్నెండు గంటల వరకు మూలు కూర్చొని ఆలోచించినాడు, ఏంది పిల్ల ముక్కులాక ములికి లేదు, ముక్కులాక ములికి లేదు, ముక్కులాక ములికి లేదు అంటున్నాడు, ఏదో నాకు అర్థమే కాదని చెప్పి చూసుకున్నాడు. చూసుకుంటే గోడ ఉంటే గోడకు పైన చూసినాడు. పాపం ఇంత చెప్పు ములికి పెట్టినాడు, బట్టలు తగిలిచ్చేది. పాపం మా కొట్టి కొట్టించుకొని పండుపోయింది కదా ఊరికే, పాపము పండుపోయింది. ఈ పక్క రాయ సుత తీసుకొని ముక్కులాకి ఈ పక్క ములికి పెట్టి ఇడిస్తా యూతులకి వెళ్ళి చంపిన బట్ట అమ్మ నన్ను ఇల్లు చంపిన బట్ట ఏమైనా అందరు ఇట్లా చంపిన వాడు ఊర్లో వాళ్ళంతా వచ్చి అడిగితే ఏమంటాడు, ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిందంటప్ప నేను ముక్కులాక కూడా ములికి కూడా దింపలేదంట ఆయనకి, దానికి ముక్కులాక ములికి పెట్టినా నాదేం తప్పుంది. ఒలే ముక్కిలాక ములికి లేదంటే ముక్కులాక ముక్కరాగులు లేదనరా, ఇంత మొరట వాడిని ఆరజులు లేదురా అని చెప్పని వాళ్ళంతా వచ్చి వారిని తీసుకొని పోయి పోలీస్ స్టేషన్ పోయి ఆసుపత్రి పోయి పీకి బాధ్యత లేదు.
కదా. మొగుడు దుడ్లు తెచ్చిస్తేనేమో కోడిగుడ్లు చపాతీలు, తేకపోతేనేమో నువ్వు పండుకో ముడుచుకొని. ఇదే కదా జరిగేది, ఇదే కదా, కరెక్టే కదా? మాట్లాడాలి అక్క, వెనుక మాట్లాడాలక్క మీరు. జై తెలుగుదేశం, జై పైకెత్తాలంతా. మరోసారి కొట్టాల, గట్టిగా చెప్పట్లు కొట్టాల.
ఇదో మా మా వాళ్ళు చూడు విజిల్స్ చేస్తున్నారు అడ్డే.
మరి అన్నొచ్చే అన్నొచ్చే టైం కల్లా మేము కూడా రెడీ అవుతాం.
ఏ వేసుకోండి ఒకసారి విజిల్స్. అది
ముందు ఇక కాసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభం అవుతుంది. ఒక చిన్న నవ్వుకోవడానికి చెప్పుకుందాం. ఆ నవ్వు అలాగే ఉండాల. ఉండారు, చేతులు ఎత్తండి. అందరూ ఉంటారా? మీరిద్దరు లేరక్క?
నువ్వే లేవు
వాళ్ళిద్దరు లేరంట. ఇంతలో లీడర్లు, సంఘం లీడర్లు ఇంతమందా?
బాబా బాబా. మరి
వాయం అవునవునులే, అవునులే.
ఒక సంఘానికి ఇద్దరన్నా?
నేను చెప్పే జోకు నన్ను కొడతారేమో భయం వేస్తుంది. సరే, ఏమన్నా కానీ కొడితే మా ఎక్కుళ్ళు, మా చెల్లెళ్ళు, మా పెద్దమ్మ, మా చిన్నమ్మ వాళ్ళే కదా, నన్ను కొడతారా? నన్నే కొట్టరు, మా నారాయణ ఉన్నాడు, ఏం భయం లేదు. అంతా మనమే ఒక కుటుంబం. తెలుగుదేశం ప్రభుత్వం అంటే ఒక కుటుంబం. ఈలోన రెండు సంఘాలు, మూడు సంఘాలు ఉంటాయి. ఆ ఒక సంఘంలో పన్నెండు మంది ఉంటారు కనుక పన్నె పది మంది నుంచి పదహైదు మంది దాకా ఉంటారు. ఉంటారా ఉండరా? మీరు మాట్లాడితే నేను మాట్లాడతా, లేదంటే నేను నారాయణ చెప్పి వెళ్ళిపోతా. ఇది బాగుంటుంది అక్క, నవ్వుకోవచ్చు బాగా. ఎవరిని ఉద్దేశించడం కాదు, సంఘాల్లో జరిగేదే ఇది. సంఘాల్లో ప్రత్యేకంగా ప్రతి సంఘంలో జరుగుతుంది ఇది. నేను చెప్పేది పది మంది నుంచి పదహైదు మంది దాకా సంఘంలో ఉంటారు. మంచోళ్ళు ఉంటా మంచోళ్ళు ఉంటారు, ఓర్చుకునే వాళ్ళు ఉంటారు, రంకలు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. చూడు చూడు ఆయన చూడే మరెక్క ఆయన చూడు ఇట్లా వాళ్ళు కూడా ఉంటారు. ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా? ఏమన్నా వాళ్ళిద్దరు నగ్గ చేత మీద పోతారేమో, ఏమి మేమేం చేస్తాడు ఆయన కొప్పు ఇట్టి ఇట్టి తిప్పుకొని పోతారు అని అంటారు. ఇట్లా ఇట్లా సంఘంలో ఇంత చాలా రకరకాలుగా ఉంటారు అనమాట. ఇట్టు ఏమైందంటే ఒక సంఘంలోన జక్కల చెరువు సంఘంలో సరోజిని సంఘం ఎవరున్నారు చెప్ జరిగింది, నేను చెప్తా కూడా. సరోజిని సంఘంలో నారాయణ నన్ను చూస్తాడు, ఏమని తప్పు చెప్తాడో వీడు అని. తప్పేం చెప్పులేనా? సరోజిని సంఘంలో పదహైదు మంది కలిసి ఒక గ్రూపు సంఘంగా కూర్చొని డబ్బులు కట్టి కడతా ఉన్నారు. ఈ సంఘంలో డబ్బులు కట్టిన తర్వాత ఎట్లా ఇస్తారు తెలిసిన? చదువుకున్న వాళ్ళు అయితే ఒక రకంగా గెలుస్తారు, తెలివిన వాళ్ళు తెలివిన వాళ్ళు అయితే ఒక రకంగా గెలుస్తారు, తెలివిని వాళ్ళు ఒక రకంగా గెలుస్తారు కదా.
చదువు రాని వాళ్ళు ఏం చేస్తారంటే, చదువు లేకోకుండా కూడా తెలివి ఉంటుంది వాళ్ళకి. బ్యాంక్ మేనేజర్ ఎట్లా ఏంటికి సార్ నువ్వు లోను ఏమి నువ్వు దుడ్లు కట్టవా, ఏమి ఇంటి నుంచి ఇస్తావా, మాది పొదుపు ఉందిడా, మూడు లక్షలు ఉండేది పొడుపు మాకు ఇట్లా కొట్లాడతారు. చదువు ఉన్న వాళ్ళు ఏమంటారంటే బ్యాంక్ మేనేజర్ తవ్వే చూడు సార్ మాది మూడు లక్షలు ఉంది, మా వాళ్ళు అంతా ఎడ్యుకేటెడ్, నీట్గా కట్టుకుంటాం, ఇట్లా మాట్లాడతారు. ఈ చదువు రాని వాళ్ళు ఏం చేసినారంటే సంఘంలో ఒక డబ్బులు కట్టాలంటే చాలా చిత్రంగా కడుతూ ఉంటారు. అంటే ఒక వెరైటీగా ఉంటుంది అనమాట. ఇరవై రూపాయల నోట్ల నొక్కుప్పు పెట్టింటారు, పది రూపాయల నోట్ల నొక్కుప్పు, నూరు రూపాయల నోట్లు కుప్పు, రెండు వందల రూపాయల నోట్లు కుప్పు, ఐదు వందల రూపాయల నోట్లు కుప్పు, ఇట్లు పెట్టుకొని ఎణిస్తారనమాట వాళ్ళు. కరెక్టే కదా? చదువు వచ్చిన వాళ్ళు అయితే పట్ట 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 ఐదు పది ఇరవై ఇరవై ఐదు ముప్పై ముప్పై ఐదు ఇట్లా ఎణిస్తారు. చదువు రాని వాళ్ళ గురించి చెప్తాను. కట్టడం వల్ల కట్టడం వల్ల ఏమైందంటే ఈ అన్ని గ్రూప్ అన్ని కుప్పలన్నీ ఎనిసే లోపల పటక్కన కరెంటు పోయింది. తీసుకోమ్మా ఇంకా కరెంటు పోయింది. ఈ కరెంటు పోయిన తర్వాత రెండు వందల రూపాయల నోట్లు ఐదు వేల రూపాయలు కనపడలేడా. యాటివా పదహైదు మందిలో ఒక ఆమె మాత్రం డబ్బులు కట్టిండు. అందులో ఆమె కట్టి ఊరికే వచ్చి కట్టాను చూడమ్మో అని చెప్పని వెళ్ళిపోయింటది. తెలియదు కదా పాపం వీళ్ళకి. ఈ రెండు వందల రూపాయల కుప్ప కనపడుకోకున్నప్పుడు ఏమైందంటే తిరిగిన దిక్కలు ఎన్నుతారు పాపం, లీడర్లు ఎన్నుతారు, బుక్కులు రాసి ఎన్నుతారు, ఇంకో పక్కన వాళ్ళు తోలుకొచ్చి ఎన్నుతారు. ఐదు వేలు తక్కువే ఉండే కదా, ఈ ఎక్కడివా ఇవి? ఇది పదహైదు మంది ఎవరున్నారు? రామలక్ష్మి కాటివా అప్పుడే ఆయన అమ్మాయి ఏ తోలురా పోండి అమ్మో రామ్మో దుడ్లు తక్కువ వచ్చాడు. ఏంటికమ్మా నేను కట్టొచ్చిన, నా మొగుడు నారాయణతో ఐదు వేల రోజులు అప్పు తెచ్చింది అది. నేను ఇచ్చి ఆయన కట్టిండు. నేను ఈ అమ్మగారు నన్ను చూస్తే నర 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 నమరుతారు ఈ అమ్మగారులు, ఏమి నేనేమంత తక్కువ విమర్శ నేను. ఇట్లా జరిగిందనమాట. ఈ పాపం లీడర్లు మెత్తనోళ్ళు ఈ అమ్మతో పాటు ఇంకొక ఇద్దరు ఆమెకు చేత ఏ ఊరు నా పిల్ల కట్టేదిలే రామలక్ష్మి, నేను చూసినాను మా ఎదురుగా ఇచ్చింది. వీళ్ళిద్దరు తాళం వేసినారు. ఏం చేస్తారు ఇంక లీడర్లు? లీడర్లు ఇద్దరు ఎద్దు గీరుకొని ఐదో తేదీ బ్యాంకులకు కట్టాలి కదా, ఆరో తేదీ ఏడో తేదీ కట్టాల, బ్యాంకులకు తీసుకొని పోయి కట్టినారు. అయిపోయింది అటుకి. అయిపోయిన తర్వాత ఇందులో ఫస్ట్ లీడర్ ఏం చేసిందంటే ముప్పై ఏళ్ళు అయింది పుట్టినింటికి పోక వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి. ఈడే సంసారము పిల్లలు చేనంట చెట్లంట ఇవన్నీ చేసుకంటే చేసుకంటే పాపం మలిచిపోయింది. ముప్పై ఏళ్ళ తర్వాత వాళ్ళు పుట్టినింటికి పోయింది. పుట్టింటికి పోయిన తర్వాత వాళ్ళ నాయన్ని వాళ్ళ అమ్మని ఏడిపించి ఏడు గుట్టుకులు నీళ్ళు దాపి లేదు నాకు ఇచ్చేదిరాలు అది ఇది అని చెప్పి కమ్ములు జిమికలు కొత్త ఇప్పించుకొని వచ్చింది. కొత్తవి పాపము ఏడిపించి తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత ఈదికి వచ్చినాక ఊరికే ఉండాలి కదా ఫస్ట్ లీడర్, పాపం తెచ్చుకోయింది, ఊరికే ఉంటే అయిపోయాయి కదా. ఈ పది పద్నాలుగు మంది లీడర్లు అందరూ మామూలు పనికి పోయేటప్పుడు ఏడవతో బోరింగ్ కాడ ఉంటారు. ఈ ఫస్ట్ లీడర్ కమ్ములు జింకిలు పెట్టుకొచ్చిన ఏం చేసింది, బోరింగ్ తా కడవ తీసుకొని పోయి టిక్కిం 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 అని బోరింగ్ కింద కడవ పెట్టి, ఏ వదినా బాగుండవా మా ఇన్ని అటుగా ఏంటి కూపుతుంది తలక ఇట్లా వీళ్ళంతా నా కమ్ములు జిమ్కీలు చూడండి కొత్తవి అని ఊపుతుంది. ఈ పద్నాలుగు మంది ఉండారు కదా, ఒక ఆమె దుడ్లు కట్టినామో దుడ్లు కట్టుకోకుండా ఆమెకి ఇద్దరు, వీళ్ళు ముగ్గురు అనుకు అనుకుంటారు. అప్పుడు ఏమంటారు, అయ్యా చూడు చూడు ఆమె ఏం పాఠం ఊపుతా చూడు తలకాయ అదే, ఏమంతా మనం చూడాలా అని ఆమె ఊపేది అని చెప్పని ఈ అమ్మకు చెప్పినది. ఇంకొక ఆమె తాళం వేసిన ఆమె ఏమంటది, అమ్మో నోరు మూసుకోమ్మా, అప్పుడు ఐదు వేలు పోయినా చూడే, ఆ దుడ్లతోనే ఆమె కమ్ములు తెచ్చుకుని ఊపు కొడుతుంది ఆయమ్మ అని చెప్పని ఈ అమ్మ నేను చూడు ఎట్లుంది చూడండి. అంటే ఇక్కడ మహిళలు ఏం చేస్తారంటే ఏమనుకోద్దాడక, ప్రతి మా ఇంట్లో కూడా జరుగుతుంది. ఆడవాళ్ళు ఒక వస్తువు తెచ్చుకున్న తర్వాత పది మందికి చూపించేంత వరకు నిద్ర రాదు రాదది. దుడ్లుండాయంటే బంగారు షాపులో కట్టాలా, సొమ్ము తెచ్చుకొని చూపించిన సొమ్ము తెచ్చుకొని బ్యాంకులో పెట్టుకున్నామంటే పది మందికి చూపించాల. ఇంటి పక్కన ఏమో ఒక నెల ఇంట దూరిపోయి కమ్ములు జింకలు తెచ్చుకుంది కదేమ్మా, ఏ బే కమ్ములు తెచ్చుకున్నామంటే కదా లచ్చింది ఏమంటే ఊ చూస్తావా రా అని బేరువా తీసేది, పటక్కని తెచ్చేది. చూడు కమ్ములు బాగుండే కదా తెల్ల రాళ్ళు, చీర కూడా అట్లా, చీరలు కూడా అంతే. ఇంకా చీరలు అయితే ఇంకా చీరలు తీసే చూడు అంచు బాగుందా, బుట్టు బాగుందా, ఇంకా నువ్వంతే ఇక కలర్గా నచ్చింటే భలే ఉండే ఇట్లా చూపిస్తారన్న. అంటే వీళ్ళకి ఒక ఆనవాయితీ అన్నమాట చూపించడం. అట్లా కమ్ములు జిమికీలు పెట్టుకొని వస్తే వీళ్ళంతా మాట్లాడి ఊరికే ఉంటుంది. మూడాయమ్మ మూడాయమ్మ ఏం చేసింది, అమ్మా చూసినాంలేమ్మా కొట్టిండేదంతా మా దుడ్లే కానవి అనేసి. ఎవతి శానింది యాన చౌతి అనింది ఇది. మా అప్ప మా అమ్మ ముప్పై ఏళ్ళ తర్వాత కమ్మలు జింకలు శనిక్కాయలు అమ్మి తెప్పించుకోండి అంటే అమ్మా చూసినాం పొమ్మా అని చెప్పని మాట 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 పెరిగింది. పాపం లీడర్ కొత్తగా షోరూమ్ కొనుక్కొని ఇల్లు నెత్తంతా కన్నీ దూకొని పుట్టినింటి నుంచి వచ్చింది పూలు పెట్టుకొని. ఇంకా ఆడవాళ్ళు కొట్లాట్లు ఎట్లుంటుంది మనకు తెలుసు, వాళ్ళు కొట్టుకోరు, ఒక ఏటు కూడా కొట్టుకోరు. ఎవరైనా మీలో కొట్లాడింటే చూడండి మరి కొట్టుకోరు వాళ్ళు. ఎంటికల్లా చెయ్యేసి ఇట్లా పుర్లు తిప్పుకొని పుర్లు పుర్లు తిరుగుతుంటారు ఇట్లా తిరిగి తిరిగిందే వాళ్ళు కొట్టుకోరు. చెప్పు ఇడిస్తే దౌళ్ళు అగడతాయి, నువ్వెంత నేనెంత. అందుకే మొగోళ్ళు ఆడలు కొట్లాట్లా ఊరు చింతపండే మాకు చింతపర్లు తీసుకొని కొడతారు. ఆడ ఇల్లు కొట్లాడినా కూడా పోయలేదే మేము మొగోళ్ళ కన్నా పోయి పది మంది అయి పాండవాయి ఏ పాండలే అని ఇట్లా అంటాము. ఆడోళ్ళ పోతే మా ఇంటికి తిప్పుతారు ఇట్లా ఇట్లా తిప్పిది పెడతారు. అట్లా కొత్త షో అంటే వాళ్ళిగ్గా వీళ్ళిగ్గా మీ ఇద్దరు కొట్లాడతారు. షోరూమ్ షోరూమే ఊడొచ్చింది పాపం ఇంతే ఇది చూడండి. నిజం అక్క జరిగిండేది ఇది ఇంతే ఇంటుంది అది. ఓసారి నా షోరూమ్ నాకు తెచ్చండి యువత సేవించిండేది. నా మొగునికే చెప్పొస్తాను నేను, ఈ అమ్మ పోయి మొగుని తోలుకొని వచ్చింది, వీళ్ళు లీడర్లు పోయి వాళ్ళ మొగుని తోలుకొచ్చినారు. ఈ అమ్మ షోరూమ్ పోయి నా లీడర్ వచ్చేలా ఎవళ్ళు నా నా పెండ్ల షోరూమ్ బీకిండేది. ఏం మొగులు బీకినారా, మొగులు బీకినారక్క? వాళ్ళ వాళ్ళు కొట్లాడుకున్నారు, షోరూమ్ బీక్కున్నారు. సంఘం కొట్లాట పోయింది. ఇప్పుడు ఏటకొచ్చా సంఘం కొట్లాట పోయాదే ఏటకొచ్చి ఇప్పుడు సౌరాలు కొట్లాటకొచ్చా.
సౌరం బీక్తే మొగోళ్ళు వచ్చి బీక్తే తొన్నరా, వాళ్ళు వాళ్ళు బీక్కున్నారా? లే ఎవళ్ళ బీకిండదని ఈ అప్పరా, ఇగో పది మందిని తోలుకొచ్చి ఈ అప్ప ఒక పది మందిని, వాళ్ళ రాళ్ళు ఇస్తారా వీళ్ళ రాళ్ళు ఇస్తారా. ముందరు పోలీసు వాళ్ళు, వెనక మా ఆయనకు నారాయణ అన్న, ఏమన్నా ఎట్లుందంటే మీరు ఫస్ట్ ఖాళీ చేయండి అన్న. ఎట్లుంది ఇది? ఏమి రాళ్ళు రాళ్ళు వీళ్ళేమో మళ్ళా మళ్ళా మూడు రోజులకి రాయే సంఘం కడదామే. చూడండి, కరెక్టే కదా? సంఘంలో కొట్లాడితే సమస్యలు తీరుతాయా? తీరుతాయా? తీరు కదా, తీరుతాయి. తీరువక తీరు కదా. సామరస్యంగా పోతే సమస్యలు తీరుతాయి, కొట్లాడితే సమస్యలు తీరవు కదా, అంతే కదా. సరే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా అన్న. వాళ్ళకి చెప్పినారులే, మన మనకి సంబంధం లేదనా, మందేనప్ప అది, మనం దుడ్లు ఇస్తేనే వాళ్ళు. ఇంతకు ముందు మనకి బాగుండా బస్సుల్లో పోతుంటే ఇట్లా ఇంటికాడ మనసంగా చూసుకో, లేదంటే నీకు చింతపండేనమ్మా అంటుంటుంది. ఇప్పుడు మనకంటారు మనసంగా గొర్రెలకి మేకలకి సరే మేతేసి పిల్లలకి బండి నుంచి వస్తారు, మీటింగ్కి పోయిస్తాం జయరామన్న అన్న వచ్చి అట్లా అయిపోయింది మన. ఏమొచ్చినా మీకే, లెట్రిన్లు మీకే, బాత్రూములు మీకే, ఇండ్లు మీకే, లోన్లు మీకే, ఏంటంటే నానా నెడ్డి మీద టవాలు తప్ప. అలాగే ఇట్లా అన్నోళ్ళు వస్తే ముందు ఉంటాం అంతే. కరెక్టే కదమయ్యా? సంతోషం. మీతో ఐదు వందల రూపాయల నోటు ఉందంటే ఐదేళ్ళు ఉంటాయి, ఐదు సంవత్సరాలు సెదులు పట్టాలి అది. మాతో ఐదు వందల రూపాయల నోటు ఉందంటే ఏం చేస్తాం? మా వెనక ఐదు మంది ఉంటారు గుత్తిలో, రాను రైట్ తలకు ఒక నైంటీ తెచ్చుకోపోండి. కరెక్టే కదా? జరిగేది చెప్తానక్క నేను, జరగని చెప్పను ఎప్పుడు, జరిగేదే చెప్తా. ఐదు వందలు ఉంటాయంటే ఐదు లోకాలు చూస్తాం, మీతో ఐదు వందలు ఉంటాయంటే ఐదేళ్ళు ఉంటాయి. కాబట్టి మీరే మహిళలు మహారాణులు, ఆదిశక్తులు మీరు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, జయరమణ గారు ప్రతి ఒక్క పెత్తనం, పక ప్రతి ఒక్క పథకం మీకే పెట్టారు. మాకు రాకపోయినా చింత లేదు, మీరు బాగున్నారంటే మాకు కడుపు నిండా భూ ఉంటుంది, మీరు బాగుంటే మాకు కడుపు నిండా భూ ఉంటుంది. కరెక్టే కదా? కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి, గట్టిగా అత్తేనా కొట్టేది?
అంతే ఇంకా.
అయిపోయింది, ఇంకొక ఐదు నిమిషాలు అక్క. వెనక భోజనాలు కూడా రెడీ అవుతున్నాయి.